R360 NEWS స్వాగతం. చేనేతల అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో చేనేత దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. చేనేతల పితామహుడు మాచాని సోమప్ప విగ్రహానికి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణ అభివృద్ధికి బీజం వేసిన పద్మశ్రీ మాచాని సోమప్ప అడుగుజాడల్లో నడుస్తూ పట్టణ అభివృద్ధితో పాటు చేనేతల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి చేనేతల ఐక్యత. చేనేత వస్త్రాలను ధరిద్దాం, చేనేత వస్త్రాలను ధరిద్దాం. వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత. అమర్ రహే పద్మశ్రీ మాచాని సోమప్ప గారు, అమర్ రహే పద్మశ్రీ మాచాని సోమప్ప గారు, అమర్ రహే పద్మశ్రీ మాచాని సోమప్ప గారు, అమర్.